హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో అయితే బెండకాయ ఫ్రై అయితే ఈ విధంగా చేస్తున్నామండి. కానీ ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేశారంటే చాలా బాగుంటుంది. రుచి అనేది చెప్పని అవసరం లేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కమ్మగా తినచ్చు మనము. ఇందులోకి మనం ఇంకా పప్పు రసము చేసుకొని ఇట్లా బెండకాయ ఫ్రై చేసుకున్నారంటే మన ప్లేట్లో మొత్తం అన్నం వదలకుండా కమ్మగా తినొచ్చండి. అట్లా ఆ విధంగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. ఇప్పుడు నేను ఎలా చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ముందుగా నేనైతే ఒక బెండకాయలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఒక క్లాత్ తీసుకొని వాటికి ఉండే తడి లేకుండా తుడుచుకోవాలండి. ఇట్లా తుడిచిన తర్వాత పక్కనైతే పెట్టేసుకొని మనము ఇవి బాగా కట్ చేసుకోవాలండి. ముందు తడి లేకుండా చేసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని బాగా తడి లేకుండా చూసుకోవాలి. బాగా ఇట్లా ఈ విధంగా తడి లేకుండా చూసుకునే తర్వాత ఇవి బెండకాయలు అటు సైడ్ ఇటు సైడ్ సైడ్లు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకోవాలండి. ముందు మనకు బెండకాయలు అనేది తడి అనేది అస్సలు ఉండకూడదండి. తడి ఉంటేనే మనకు బెండకాయ అనేది ఇట్లా పొడి పొడిగా రాదు, జిగురుగా అంటే కొంచెం బంక బంకగా అట్లా వస్తుంది అండి. అట్లా తడి ఉంటే అందుకని మనం మంచి ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోవాలండి. ఆ విధంగా తుడుచుకున్నారంటే బెండకాయ ఫ్రై అనేది మీకు చాలా బాగా వస్తుంది. ఒకసారి ఇట్లా ఈ విధంగానే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను అలాగనే ఒక క్లాత్ తీసుకొని తుడుచుకొని బెండకాయలంతా తడి లేకుండా చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను సన్నగా. బెండకాయలకు సైడ్లు అటు ఇటు కట్ చేసుకొని ఇట్లా సన్నంగా అయితే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇట్లా 3 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత ఒక 2 స్పూన్లు కానీ కొద్దిగా శనగపప్పులు అంటే వేరుశనగపప్పులు అయితే వేసుకోవాలండి. ఇట్లా వేరుశనగపప్పులు వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇట్లా వేరుశనగ పప్పులు వేయించుకొని పక్కనైతే పెట్టేసుకోవాలండి. మీ ఇష్టం అండి, వేరుశనగ పప్పులు వేసుకోవచ్చు, వేయకపోవచ్చు, ఏదో కొద్దిగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా వేరుశనగ పప్పులు వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే మనం తీసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. కొంచెం మంట అనేది మనము మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలండి. ఒకేసారి మంట ఎక్కువ పెట్టేస్తే ఇవి కొంచెం మాడిపోతాయి. అలా కాకుండా మనం మీడియంలో పెట్టేసుకొని ఇవి వేయించుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేయించుకొని మనము పక్కనైతే పెట్టేసుకోవాలండి అన్నీ.
చూడండి, ఇంకా వేగినాయి కదా, ఇవైతే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం అన్నీ. ఇప్పుడు బెండకాయలు అనేవి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, బెండకాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని, నూనె లేకుంటే కొద్దిగా కొద్దిగా నూనె వేసుకొని ఒక 2 స్పూన్లు ఇట్లా ఆయిల్లో కొంచెం బెండకాయ వేయించుకోవాలండి. కొంచెం వేగిన తర్వాత మనము పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం వేయించుకోవాలి ముందుగా నూనెలోనే బెండకాయలు అనేటి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపుకోవాలి. బెండకాయ అనేది ఎక్కువ టైం పడుతుంది కదండి, తొందరగా ఉడుకుతుంది కదా, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. చాలా ఈజీగా ఉంటుంది, చాలా తక్కువ టైము మనము చేసుకోవడానికి. ఎప్పుడైనా పప్పు కానీ చేసుకున్నప్పుడు, రసం కానీ చేసుకున్నప్పుడు అందులోకి మనకు ఫ్రై ఐటమ్స్ కావాలి అనుకుంటే బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బాగా చాలా బాగా కమ్మగా తినొచ్చండి. ఈ విధంగా చేసుకున్నారంటే ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులో కొంచెం బెండకాయ అయితే ఇట్లా వేయించుకోవాలి. వీటికి మనము మసాలా అనేది చేసుకోవాలండి. మసాలా అంటే ఏమీ లేదండి, ఇందులో కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే కారం తగినట్టు ఒక 7 లేదా 8 ఎండుమిర్చి వేసుకొని మిక్సీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం మరీ మెత్తగా కాకుండా ఇట్లా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఒక 7-8 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, పొట్టుతో సహా వేసుకోవాలండి, పొట్టు తీయకూడదు. ఇట్లా పొట్టుతో సహా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అట్లా గ్రైండ్ చేసుకోవాలండి. పొట్టుతో సహా గ్రైండ్ చేసుకొని కొంచెం మెత్తగా కాకుండా పచ్చ పచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఉంటేనే మనకు బెండకాయలు చాలా బాగుంటుంది. ఇట్లా ఈ విధంగా చేసుకున్నారంటే ఇప్పుడు చూడండి, బెండకాయలు మళ్ళీ ఒకసారి ఉడికిందో లేదో చూసుకొని కలిదిప్పుకోవాలండి. చూడండి, ఇంకా బెండకాయ అనేది ఎక్కువ టైం పట్టదు, సగం ఉడికిందండి చాలా బాగా. ఇట్లా ఈ విధంగా ఉడికిన తర్వాత సగం ప్లేట్లోకి అయితే వేసుకోవాలండి. ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి.
కొంచెం బాగా ఉడికింది కదా, కొంచెం ఉడికితే చాలు. మళ్ళీ మనము పోపు పెట్టిన తర్వాత మళ్ళీ వేసుకుంటాం కదా, అప్పుడు ఉడుకుతుంది చాలు. అంత మరీ ఎక్కువ ఉడికితే బంకగా అయిపోతుంది, అంతగా అవసరం లేదు. బాగా కొంచెం లైట్గా ఉడికితే సరిపోతుందండి. మరి ఇట్లా బెండకాయతో ఇట్లా చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఒక 3 స్పూన్లు కానీ 2 స్పూన్లు కానీ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత అందులో మనము ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం బెండకాయ అనేది పక్కనైతే ప్లేట్లో తీసి పెట్టుకున్నాం కదండి, అదైతే వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా వేసుకోవాలండి. ఆనియన్ వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొంచెం బాగా వేగిన తర్వాత మనము బెండకాయ వేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు బెండకాయ అయితే వేసుకోవాలి. కొంచెం వేగితే చాలు ఆనియన్ అనేది. ఇప్పుడు బెండకాయ అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇందులోనే మనము కాస్త సాల్ట్ కానీ చిటికెడు పసుపు కానీ వేసుకోవాలండి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
అలాగే సాల్ట్ వేసుకోవాలండి తగినంతగా. కొంచెం సాల్ట్ వేసుకొని సరిపోకుంటే మీరు లాస్ట్లో అయినా చూసి వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇట్లా మధ్య మధ్యలో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నాం కదా కారం పొడి, ఇట్లా వేసుకోవాలండి. మనం కారం తగినట్టుగా కొంచెం వేసుకోవాలి. ఇట్లా కారం పొడి వేసుకొని బాగా ఇప్పుడు కలుపుకోవాలండి ఒక 5 నిమిషాలు అలాగా. బాగా కలుపుకోవాలి ఇట్లా. ఇంకా మీరు ఇంకా లాస్ట్లో సాల్ట్ సరిపోయిందో లేదో, ఇంకా కారం సరిపోయిందో లేదో, ఒకవేళ కారం కొంచెం ఎక్కువగా ఉండాలి అనుకుంటే కొంచెమైనా వేసుకోవచ్చు. అలాగే సాల్ట్ తక్కువ ఉంటే కొంచెం సాల్ట్ అయినా వేసుకోవచ్చు అండి. చూడండి, ఇట్లా ఉంటుంది బెండకాయ ఫ్రై అనేది. ఒక్కసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి ఎంత బాగా వస్తుందో. అలాగే చాలా బాగా ఉంటుంది, కమ్మగా తినచ్చు మీరు ఈ విధంగా చేసుకున్నారంటే. బెండకాయ గుడక బాగా ఉడికిందండి. ఇప్పుడు చూడండి బెండకాయ గుడక చూడండి ఎంత బాగా పొడి పొడిగా బెండకాయ ఫ్రై అయితే ఇలా ఉంటుంది. ఒక్కసారి ఇట్లా చేసుకోండి. ఇట్లా రైస్ లేకి బెండకాయ ఫ్రై, పప్పుగా రసం ఇట్లాంటివి ఏమన్నా ఉన్నప్పుడు బెండకాయ ఫ్రై చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. మేము ఓన్లీ ఇట్లా బెండకాయ ఫ్రై రైస్తోనే తింటామండి, చాలా బాగుంటుంది మాకు ఇట్లా కూడా. అందుకని ఇట్లానే చేసుకుంటాము. నా ఛానల్ ఇంకా నచ్చినట్లయితే.